అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి తర్వాత తొలిసారి ఉమ్మడి వరంగల్ జిల్లాలో పర్యటనకు వస్తున్నారు బీఆర్ఎస్ అధినేత కేసీఆర్. పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో భాగంగా సాయంత్రం హనుమకొండలో బస్సు యాత్ర చేయనున్నారు. జనగామ, స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గాల మీదుగా హనుమకొండలోకి ప్రవేశిస్తారు కేసీఆర్. గులాబీ దళపతి పర్యటన ఏర్పాట్లను మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్ రావు, మాజీ ఎమ్మెల్యేలు పరిశీలించారు. వరంగల్లో నెలకొన్న రాజకీయ పరిణామాలతో బీఆర్ఎస్ ఎన్నికల ప్రచారాన్ని గ్రాండ్గా నిర్వహించేందుకు ఆ పార్టీ నేతలు చూస్తున్నారు. కొద్ది రోజులుగా కడియం శ్రీహరి చుట్టూ విమర్శలు సాగుతున్నాయి. ఒక్క కడియమే కాకుండా మరికొందరు మాజీ ఎమ్మెల్యేలు, కీలక నాయకులు బీఆర్ఎస్ ను వీడి ప్రత్యర్థి పార్టీలో చేరిపోయారు. ఈ తరుణంలో పార్టీ వీడిన వారి పట్ల కేసీఆర్ ఎలా స్పందిస్తున్నారో అనేది క్యాడర్ ఆసక్తిగా ఎదురుచూస్తుంది.
గురూజీ రామ్ నారాయణ్ జీ ప్రపంచ ప్రఖ్యాత జ్యోతిష్యులు ఇప్పుడు మన హైదరాబాద్ లో ఎటువంటి సమస్యలకైనా తక్షణ పరిష్కారం చేయబడును. సంప్రదించండి 9666511137 9000004357.
అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి తర్వాత తొలిసారి ఉమ్మడి వరంగల్ జిల్లాలో పర్యటనకు వస్తున్నారు కేసీఆర్. దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి ప్రశాంత్ ఫోన్ లైన్ ద్వారా అందిస్తారు. ప్రశాంత్, చెప్పండి.
సుధాద్రి, మొత్తానికి పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో భాగంగా మాజీ సీఎం కేసీఆర్ బస్సు యాత్ర చేపట్టిన విషయం విదితమే. అందులో భాగంగా ఇప్పటికే నల్గొండ, మహబూబ్నగర్ జిల్లాలతో పాటు అక్కడ ఉన్నటువంటి పార్లమెంట్ స్థానాల్లో అభ్యర్థుల గెలుపుకై ప్రచారం సాగిస్తున్నాడు. అందులో భాగంగా ఈ రోజు ఐదవ రోజు పర్యటనలో భాగంగా ఈ రోజు ఉమ్మడి వరంగల్ జిల్లాకు సంబంధించి అటు జనగామ, స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గాల మీదుగా సాయంత్రం 6 గంటల నుంచి 7 గంటల మధ్యలో హన్మకొండ అంబేద్కర్ విగ్రహం వద్ద నుంచి హన్మకొండ చౌరస్తా వరకు బస్సు యాత్ర సాగించి అనంతరం అక్కడ ప్రజలను ఉద్దేశించి కేసీఆర్ మాట్లాడున్నాడు. మొన్నటి ఎన్నికల్లో, అసెంబ్లీ ఎన్నికల్లో మార్పు కోరుకున్న ప్రజలకు గత 4-5 నెలల నుంచి ప్రభుత్వం నుంచి వస్తున్నటువంటి స్పందన కావచ్చు, అనుకున్న స్థాయిలో ప్రభుత్వం సంక్షేమ పథకాల అమలు చేయని విషయాల్లో కాంగ్రెస్ వైఫల్యాలను ఎండగడుతూ అటు దేశ రాజకీయాలకు సంబంధించి కొన్ని కీలక వ్యాఖ్యలు చేస్తూ ఆ కేసీఆర్ యాత్ర సాగుతున్న తరుణంలో ఈ రోజు ఇక్కడ ఉమ్మడి వరంగల్ జిల్లాలో కూడా ఎలాంటి ఆ ప్రసంగం కేసీఆర్ ఉండబోతుంది అనేది కొంత ఆసక్తిగా అటు బీఆర్ఎస్ శ్రేణుల్లో ఇటు ప్రజల్లో కొంత ఆసక్తి నెలకొంది సుధాద్రి. ఈ తరుణంలో ఇటు ఉమ్మడి వరంగల్ జిల్లాలో ముఖ్యంగా వరంగల్ పార్లమెంటు స్థానానికి అభ్యర్థిని ప్రకటించిన తర్వాత కడియం శ్రీహరి తన కూతురు ఇద్దరు కూడా పార్టీ మార్పుపై కొంత దిగ్భ్రాంతి వ్యక్తం చేసినటువంటి కేసీఆర్ వాళ్ళ మీద గురుగా కూడా ఉన్నాడు. అయితే వాళ్ళ మీద ఎలాంటి వ్యాఖ్యలు చేస్తాడు? ఎందుకంటే కడియం శ్రీహరిని అనేక పదవులను అప్పగించి జిల్లాలో కీ రోల్ గా పోషించినటువంటి కేసీఆర్ ను నమ్మక ద్రోహం చేసి వెళ్ళాడనే ఒక అపవాదు కూడా కడియం శ్రీహరి పైన ఉంది. దీనిపైన ఇప్పటికే బీఆర్ఎస్ శ్రేణులు జిల్లా స్థాయిలో అనేక సందర్భాలలో శ్రీహరిని విమర్శిస్తున్నారు. అయితే ఈసారి కేసీఆర్ తన స్థాయిలో ఎలా విమర్శిస్తాడు, ఎలాంటి మాటలతో తన ప్రసంగం కొనసాగనుంది, ఉమ్మడి వరంగల్ జిల్లా ప్రజలకు ఏం చెప్తాడు, ప్రతిపక్షాలకు ఏం చెప్తాడు, ముఖ్యంగా పార్టీ శ్రేణులకు ఎలాంటి ఉత్సాహాన్ని కలిగిస్తున్నాడు అనే విషయం మాత్రము కేసీఆర్ స్పీచ్ మీదనే ఆధారపడి కొంత ఆసక్తి నెలకొంది. దీనికోసం ఇప్పటికే ఇటు ఉమ్మడి వరంగల్ జిల్లాలో మంత్రిగా పనిచేసిన మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్ రావు, అదేవిధంగా ప్రభుత్వ మాజీ చీఫ్ వినయ్ భాస్కర్ ఆధ్వర్యంలో ఇక్కడికి ఇప్పటికే రూట్ మ్యాప్ ఖరారు చేశారు. అటు పోలీసులు కూడా భారీ బందోబస్తు ఏర్పాటు చేస్తున్న తరుణంలో ఇటు పార్టీ శ్రేణులు అయితే భారీ సంఖ్యలో జనాలను సమీకరించే పనులలో ఉన్నారు. సుధాద్రి, సాయంత్రము 4 గంటలకు ఉమ్మడి వరంగల్ జిల్లా జనగామలో పెంబర్తిలో ప్రారంభమయ్యేటువంటి బస్సు యాత్ర జనగామ నియోజకవర్గం, అదే స్టేషన్ గన్పూర్ నియోజకవర్గం మీదుగా హన్మకొండకు చేరుకొని హన్మకొండలో అంబేద్కర్ విగ్రహము, పెట్రోల్ బంపు, అశోక జంక్షన్, హన్మకొండ చౌరస్తా జంక్షన్ లో ప్రసంగించి అనంతరము ఇక్కడ మాజీ రాజ్యసభ సభ్యుడు కెప్టెన్ లక్ష్మీకాంతరావు వారి ఇంట్లో బస చేస్తాడు. మళ్ళీ రేపు ఖమ్మం పర్యటనకు ఇటు వర్ధన్నపేట, తొర్రూరు మీదుగా అటు ఖమ్మం జిల్లాలోకి ఈ యొక్క బస్సు యాత్ర ఎంటర్ అవుతుంది. Sudhadri.
Right, thank you Prashanth.